శ్రీ వేంకటేశ్వరుని నామం విశేషాలు. తిరుమల వెంకటేశ్వర స్వామిని చూడగానే మనకు మొదటగా కనపడేది ముఖం మీద పెద్దగా ఉన్న నామమే. తిరుమలకు వెళ్ళిన చాలామంది భక్తులు భక్తితో ఈ నామం ధరిస్తారు. అంతటి విశిష్టత కలిగిన నామం విశేషాల గురించి తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి ముఖం మీద పెద్ద నామం ఉంటుంది. ఈ నామంలో రెండు రంగులు ఉంటాయి. మొదట తెలుపు రంగుతో వై ఆకారంలో నుదుటి ఉడికి నుండి ముక్కు మీదకు వరుసగా పెద్దగా పెట్టే తెల్లటి నామాన్ని తిరునామం అంటారు. తిరు అంటే పవిత్రమైన, నామం అంటే చూర్ణం అని తమిళంలో అర్థం. ఈ నామం కర్ణాటకలోని మేలుకోట అనే క్షేత్రం దగ్గర దొరికే ఒక రకమైన అభ్రకం నుండి తెస్తారు. ఈ మేలు మైసూరు దగ్గర ఉంది. ఇక్కడ ప్రసిద్ధి పొందిన చలువనారాయణ స్వామి గుడి ఉంది. మధ్యలో చిన్నగా ఉన్న ఎర్రటి నామాన్ని శ్రీచూర్ణం అంటారు. ఈ శ్రీచూర్ణం పసుపు సున్నం కలిపి పెడతారు. తిరుమలలో ప్రతి శుక్రవారం అభిషేక సేవ అనంతరం వరకు ఆ నామం అలానే ఉంటుంది. శుక్రవారం అభిషేకం సేవకు ముందు దీన్ని తొలగిస్తారు.